గౌరవనీయులు అదానీ గారు, మీరు నిన్న సంతకాల సేకరణ అంటూ ప్రజాభిప్రాయం అంటూ పెట్టిన ప్రోగ్రాము ఎలా అటర్ ఫ్లాప్ అయిందో చూశారు కదండి. గ్రౌండ్లో జనాలు ఉన్నంతసేపు మీరు పని చేయలేమని చెప్పేసి మీరు చేస్తున్నది ధర్మబద్ధమైంది కాదు కాబట్టి జనాలు వస్తారు, వెళ్ళిపోతారు లంచ్ టైంకి, ఆ తర్వాత మా పనులు మేము చక్కబెట్టుకోవచ్చు అనుకుని మీ స్కెచ్ అడ్డదారిలో వచ్చిన ఎంఆర్ఓలు, అడ్డదారిలో వచ్చిన మీ మేనేజ్మెంట్ వాళ్ళందరినీ ఎలా తరిమి కొట్టామో చూశారు కదా అండి. పద్ధతైన పని చేస్తే పద్ధతి గల దారిలో వస్తారు మీరు. పద్ధతైన పని చెయ్యలేదు కాబట్టే అడ్డదారిలో వచ్చారు. వచ్చేటప్పుడు గ్రౌండ్లో జనాలు లేరు, 20-30 మందే ఉన్నారు, డిప్యూటీ మేయర్ గారు వెళ్ళిపోయారు, ఇంకా ఎవరూ లేరు పోరాటాలు చేయటానికి కానీ తిరగబడడానికి కానీ అనుకున్నారు. వచ్చే ముందు ఒకసారి చెక్ చేసుకొని రావాలి కదా. ఎప్పుడూ డిప్యూటీ మేయర్ గారు వాళ్ళ పిన్నిని వెంట పెట్టుకొని వెళ్ళిపోతారు. గ్రౌండ్లో నలుగురు ఆడవాళ్ళు కూర్చొని ఏదో కరివేపాకు ఊసులు మాట్లాడుకుంటున్నారు అనుకున్నట్టున్నారు మీరు. అక్కడ జ్యోతిరెడ్డి జనసేన ఉందన్న విషయం మీరు మర్చిపోయారు. కూర్చున్న చోట నుంచే పోరాటాలు చేయడం తెలుసు మాకు, ధర్నాలు చేయడం తెలుసు మాకు, జన సమీకరణ ఎలా చేయాలో కూడా తెలుసు మాకు. భయపడతారు, 500 మంది 600 మంది పోలీసులు ఉన్నారు, భయపడి పారిపోతారు అనుకున్నారు. నోవటల్లో మాది కాని ప్లేస్లోనే 3000 మంది పోలీసులకు భయపడలేని జ్యోతిరెడ్డి నా వార్డులో నా స్థానికంగా ఉంటున్న స్థానంలో ఎలా భయపడుతుంది అనుకున్నారు మీరు? వచ్చే ముందు అన్నీ తెలుసుకొని రావాలి గ్రౌండ్లోకి. ఎవరున్నారు, ఏంటి, ఎవరేం చేయగలరు అనేది ఈసారి మీకు బాగా ప్రూవ్ అయినట్టుంది. ఇప్పుడైనా సరే ఏదైనా ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా, ఏమైనా చేయాలి అనుకునేటప్పుడు మంచివి, జనాలకు ఉపయోగపడేవి, ఉపాధి కల్పించేవి, ఆరోగ్యాలకి హానికరం లేనివి అలాంటివి ఆలోచించండి. మీ దగ్గర డబ్బులు ఉంటే బ్యాంకుల్లో దాచుకోండి, లేకపోతే జనాలు లేని చోట ఫ్యాక్టరీలు పెట్టుకోండి. అంతేగాని జనాల ప్రాణాలతో ఆడుకుంటే ఈరోజు ఇక్కడ బ్యానర్లు తగలబడ్డాయి. ఇంకొకసారి మీ పోర్టు గోడలు బద్దలైపోతాయి మా జోలికి వస్తాయి. ఖబర్దార్. జై జనసేన, జై హింద్.